పెద్ద తుంబలం గ్రామం నాది. నేను తెలుగుదేశం పార్టీ 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా యాక్టివ్గా. బూత్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నాను. పెద్ద తుంబలం గ్రామం రెండవ బూత్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పెద్దాయన శ్రీ కె మీనాక్షి నాయుడు అన్నగారి సమక్షంలో మాకు బుక్ కీపర్లు వచ్చినాయి, 3 బుక్ కీపర్లు వచ్చినాయి. కానీ ఎమ్మెల్యే సార్ గారి లెటర్ ప్యాడ్ కూడా మా దగ్గర ఉంది. ఏపీఎం సార్ మాకు ఈ రోజు వరకు సహకరించడం లేదు. వేరే పార్టీకి చెందిన వాళ్ళకే ఈ రోజు వరకు ఎమ్మెల్యే గారు లెటర్ ప్యాడ్లు ఇస్తున్నారు. కూటమిలో భాగంగా మాకు లెటర్ వచ్చినా కూడా వాళ్ళనే సహకరిస్తున్నారు. వెలుగు ఆఫీస్కి పోయినా ఏపీఎం సార్ మాకు సహకరించడం లేదు.
ఏపీఎం సార్ అసలు
3 నెలలు తిరిగినాం, సార్ మాకు సార్ది లెటర్ ప్యాడ్ ఉంది, మాకు ప్రతిపాదించండి అంటే లేదు ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చినారు అని ఇదే విధంగా చెప్తున్నారు. మళ్ళీ దీనిపైన తగిన చర్య తీసుకుని మాకు మా సార్ లోకేష్ బాబు సార్ మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.
మీరు ఎమ్మెల్యేని పోలేదా అంటే ఎప్పుడన్నా?
మేము మా పెద్ద ఆయననే కలుస్తున్నాం, ఎమ్మెల్యే సార్ దగ్గర పోలే.
మరి లెటర్ ప్యాడ్ ఎట్లా ఇప్పించుకున్నారు?
మా పెద్ద ఆయన ఇప్పిస్తున్నారు, మా పెద్ద ఆయన ద్వారానే వచ్చింది.
పెద్ద ఆయన ద్వారా కూటమిలో భాగంగా
ఇప్పుడు అధికారులు ఏమంటారు అక్కడ మీ వైసీపీ?
వాళ్ళకి లెటర్ ప్యాడ్ ఇచ్చినారు ఎమ్మెల్యే సార్ అని అంటున్నారు.
ఫస్ట్ మాకు ఇచ్చిన తర్వాత వాళ్ళకు కూడా లెటర్ ప్యాడ్ వచ్చింది.
ఈ రోజు వరకు కూడా 6 మంది
ఫస్ట్ మాకైతే అసలు సహకరించడం లేదు ఏపీఎం సార్. అక్కడ వెలుగు ఆఫీస్లో ఎమ్మెల్యే గారు వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చినాడు అనేసి వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ చేస్తున్నారు వైసీపీ వాళ్ళకి.
వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళే ఉన్నారు. 6 మంది కూడా వాళ్ళే ఉన్నారు బుక్ కీపర్లు. 3 టీడీపీకి వచ్చినాయి, 2 బీజేపీకి వచ్చింది, 1 జనసేనకు వచ్చింది. కూటమిలో భాగం
ఎవరు కూడా కొత్త వాళ్ళు చేరడం కదా వాళ్ళే.
ఎవరు లేదు చేరలేదు అసలు.
అసలు పెద్ద తుంబలం గ్రామంలో ఒకటి కూడా చేంజ్ కాలే. మాకు కూటమిలో భాగంగా వచ్చినా కూడా లెటర్ ప్యాడ్ వచ్చినా కూడా వాళ్ళే కొనసాగుతున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇద్దరికి ఇచ్చినారు.
మరి ఇక్కడ ఏమన్నారు ఫిర్యాదు చేస్తే?
మేము ఏపీఎం సార్కి పోయి అడిగితే ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చినారు అని అన్నారు. ఇచ్చినాము, మా పెద్ద ఆయన కూడా తెలుసు పెద్ద తుంబలంలో ఇది ఉందని, న్యాయం చేస్తామన్నారు మా పెద్ద ఆయన మాకు.
ఏం పేరు మీకు?
Zahiruddin, Pedda Tumbalam booth incharge, Telugu Desam party.
మాది పెద్ద తుంబలం గ్రామం. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కూటమిలో భాగంగా బుక్ కీపర్లు వచ్చినాయి మాకు పెద్ద తుంబలంలో. దాంట్లో భాగంగా మాకు ఎమ్మెల్యే గారు ఒక లెటర్ ఇచ్చినారు. ఆ లెటర్ ప్రకారంగా మేము ఏపీఎం సార్ దగ్గర వెళ్ళినాము. సార్ మాకు ఎమ్మెల్యే దగ్గర నుంచి లెటర్ వచ్చిందని చెప్పినాము. ఏపీఎం సార్ ఉండి అక్కడ లేదు, వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చినారు ఎమ్మెల్యే సారు, మీరు కొద్దిగా వెయిట్ చేయండి తర్వాత చూద్దామని చెప్పినారు. 3 నెలలు 4 నెలలు తిరుగుతున్నాము, కానీ ఏమి ఇప్పటి వరకు ఏపీఎం సార్ అసలు మాకు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే సార్ కూడా అట్లా సెకండ్ లెటర్ ఇవ్వడం చాలా ఇది. ఇప్పుడు కూటమిలో భాగంగా మాకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా సెకండ్ ఇవ్వడం అనేది అది తప్పు ఎమ్మెల్యే సార్ చేసింది. దీనికి ఏపీఎం సార్ ఇంకా మాకు అసలు దగ్గర కూడా తీసుకోవడం లేదు, పిలిచి మాట్లాడడం లేదు. మాది తెలుగుదేశం కార్యకర్త. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము బుక్ కీపర్లకు.